ఏం నచ్చింది మేడం మూవీలో?
ఎలా ఉంది యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. Prabhas అయితే చాలా
నాకు రాదు వాయిస్.
ఆ.
మంచిగా చూపించారు.
అంటే లుకింగ్ వైజ్గా ఎలా ఉంది మేడం?
లుకింగ్ వైజ్ చాలా బాగున్నాడు Prabhas.
అంటే గతంలో చూసుకుంటే బా- బా- బాహుబలి తర్వాత భా- భారీ ఎత్తున ఇటు లేదు, ఇప్పుడు ఇది ఇటు అనుకోవచ్చా?
వేరే మూవీస్
ఎలా అనిపించింది చూస్తుంటే? శృతి హాసన్ గారి క్యారెక్టర్ కూడా తగ్గింది అన్నారు.
హీరో సెంట్రిక్ మూవీ కదండి, మరి తగ్గుతుంది కదా.
ఫైట్స్ ఎలా అనిపించినాయి మేడం?
బాగున్నాయి.
ఉమ్.
మ్యాసివ్ కంబ్యాక్ అసలు.
మ్యాథ్స్
మ్యాసివ్ అంటే చాలా మ్యాసివ్ కంబ్యాక్.
ఉమ్. ఏంటి మేడం సినిమాలో మీకు నచ్చింది ఏంటి హైలైట్స్?
ప్లాట్ అయితే ఓకే, సేమ్ చాలా సూపర్ ఉంది. ట్విస్ట్ కూడా చాలా సూపర్ ఉన్నాయి.
ఉమ్.
అంతే, just one word, massive comeback అంతే. ఆ నాలుగు ఫ్లాప్స్ ఎంత అయినా దానికి మించి ఇదంతా ఇది వన్ ఫిలిం కవర్ చేసింది అంతే.
ఉమ్. ఇప్పుడు
మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి మేడం?
ఫైట్స్.
ఫైట్ కత్తి బాగా చెప్తాడు కదా.
ఉమ్. ఇంకేంటి మే- అంటే మామూలు
ప్లీజ్ it's request అని ఒక డైలాగ్ ఉంటుంది, అది బాగుంది.
అది అవును, That teaser లో ఉంది కదా అది.
ఉమ్.
ఓకే, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాంబినేషన్ ఎలా అనిపించింది?
బాగుంది.
బాండింగ్ బాగుందా?
ఆ, బాగుంది.
ఓవరాల్ గా సినిమా రేటింగ్ ఎంత ఇస్తారు madam?
Five
five.
Five five ఇస్తారా?
మేడం మీరు ఎంత ఇస్తారు?
five five.
Five కి five.
Five K five. Okay, thank you madam.